హైదరాబాద్లో వరద నిర్వహణ సమస్యలకు మూసీ పునరుజ్జీవనమే శాశ్వత పరిష్కారమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. నగరంలోని చెరువులు, కుంటలు, నాలాలను మూసీతో అనుసంధానం చేయాలని స్పష్టం చేశారు. చెరువుల పునరుద్ధరణ, నాలాల వెడల్పు ప్రక్రియ వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. వందేళ్ల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తాగునీరు, వరద నిర్వహణ, డ్రైనేజీలు, ట్రాఫిక్ వ్యవస్థలకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య పరిష్కరించేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించాలని చెప్పారు.
హైదరాబాద్లో భారీ వర్షాలు కురిసినా తట్టుకునేందుకు వీలుగా వ్యవస్థలన్నింటినీ ప్రక్షాళన చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. వరద నీటి ప్రవాహానికి ఉన్న అడ్డంకులను అధిగమించడం సహా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా పనులు చేపట్టాలని స్పష్టం చేశారు. వర్షాలతో నగరం అతలాకుతలమై జనజీవనం అస్తవ్యస్తం కాకుండా ఉండాలంటే అత్యవసరంగా శాశ్వత అభివృద్ధి పనులు చేపట్టాల్సిన అవసరముందని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. తాగునీరు, వరద నీరు, డ్రైనేజీలు, ట్రాఫిక్ వ్యవస్థలను మరో వందేళ్ల భవిష్యత్తు అవసరాలను అంచనా వేసుకుని ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం ఆదేశించారు. గురువారం రాత్రి హైదరాబాద్లో కురిసిన వర్షం తలెత్తిన ఇబ్బంది అధిగమించేందుకు అనుసరించాల్సిన చర్యలపై సీఎం అత్యవసర సమావేశం నిర్వహించారు. గురువారం రాత్రి నగరంలో తీవ్ర ఇబ్బందులు తలెత్తినందుకు గల కారణాలపై సీఎం ఆరా తీశారు. తక్కువ వ్యవధిలో భారీ వర్షం పడినప్పుడు జనజీవనం అస్తవ్యస్తమవుతోందని అధికారులు తెలిపారు. గురువారం రాత్రి కేవలం నాలుగు గంటల వ్యవధిలోనే కొన్ని చోట్ల పదిహేను సెంటీమీటర్ల వర్షం కురిసిందని, జూన్ నుంచి ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ పరిధిలో సాధారణంతో పోలిస్తే పదహారు శాతం వర్షపాతం ఎక్కువగా నమోదైనట్లు అధికారులు తెలిపారు. కుండపోత వర్షం కురిసినప్పుడు అందుకు తగినట్లుగా అన్ని వ్యవస్థలను ఆధునీకరించాల్సిన అవసరముందని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రస్తుత రోడ్లు, డ్రైనేజీలు ఐదు సెంటీమీటర్ల వర్షాన్ని కూడా తట్టుకునే పరిస్థితి లేదని, ఒక్కోసారి ఇరవై సెంటీమీటర్ల వర్షం నమోదవుతున్నందున అందుకు అనుగుణంగా పనులు చేపట్టాలని రేవంత్ ఆదేశించారు. ఎంత వర్షం పడినా గ్రేటర్ హైదరాబాద్లో వర్షపు నీరు నిలవ ఉండకుండా, వరద నీటితో ముంపు గురికాకుండా లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షితంగా ఉండేలా పకడ్బందీ విధానం అమలు చేయాలన్నారు. అందుకోసం రూపొందిస్తున్న మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టును వెంటనే చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్లో యాభై ఐదు కిలోమీటర్ల పొడవునా మూసీని పునరుద్ధరించడం ద్వారా పరివాహక ప్రాంతంతో పాటు నగరంలోని అన్ని ప్రాంతాలు, కాలనీలు సురక్షితంగా ఉంటాయని చెప్పారు. లోతట్టు ప్రాంతాలు వరద ముంపునకు గురికావని సీఎం తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్లో అన్ని వైపుల నుంచి వరద నీరు మూసీకి చేరేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. హుస్సేన్ సాగర్, దుర్గం చెరువు, మీర్ ఆలం ట్యాంకు సహా ప్రతి చెరువు, కుంటలను నాలాల ద్వారా మూసీకి అనుసంధానించాలని సీఎం సూచించారు. చెరువుల పునరుద్ధరణ, నాలాల వెడల్పు ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేయాలన్నారు. డ్రైనేజీల ద్వారా వచ్చే నీటిని ఎస్టీపీల ద్వారా శుద్ధి చేసి మూసీలో స్వచ్ఛమైన నీటి ప్రవాహం ఉండే విధంగా అభివృద్ధి పనులు చేపట్టాలని దిశానిర్దేశం చేశారు. శుద్ధి చేసిన నీటిని పరిశ్రమలు, ఇతర అవసరాలకు వాటర్ ట్యాంకర్ల ద్వారా వినియోగించుకునే అవకాశం ఉంటుందన్నారు. మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టును వరద నీటి నిర్వహణకు వీలుగా డిజైన్ చేయాలని అధికారులను రేవంత్ ఆదేశించారు. నగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలని స్పష్టం చేశారు. పాత నగరంలో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి పాదచారుల జోన్ ఏర్పాటు చేసి పార్కింగ్ సమస్యకు చెక్ పెట్టాలని సూచించారు. చార్మినార్, సాలార్జంగ్ మ్యూజియం, హైకోర్టు, ఉస్మానియా ఆసుపత్రి ప్రాంతాల్లో మల్టీలెవెల్ పార్కింగ్ జోన్లను ఏర్పాటు చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు.